హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను క్యాబేజీ పకోడీ చేస్తున్నాను. వర్షం వస్తుంది కదా, ఏదన్నా ఒకటి క్రిస్పీగా కావాలంటే చేస్తున్నాను. చాలా బాగుంటుంది క్యాబేజీ పకోడీ అయితే, చాలా సూపర్గా ఉంటుంది. మామూలుగా అయినా తినొచ్చు, ఇది రైస్లో అయినా తినొచ్చు, కలుపుకొని చాలా బాగుంటుంది. మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి, క్యాబేజీ పకోడీ చాలా బాగుంటుంది. ఒక క్యాబేజ్ అయితే నేను ఒక సగం ముక్క తీసుకుంటున్నాను. సగం ముక్క తీసేసుకొని కట్ చేసి ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తాను చూడండి. క్యాబేజీ రెండు మంచిగా శుభ్రంగా కడిగి పైనుంచి ఒక సగం ముక్క మాత్రమే తీసుకున్నాను. ఈ సగం ముక్క మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక బేసన్లో వేస్తున్నాను. ఇదంతా ఒక బేసన్లో వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్, ఇది చారు గంటే అండి చూడండి, ఈ చారు గంటే నిండా బియ్యం పిండి తీసుకున్నాను. అదే స్పూన్లో సగం కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ పిండి తెలుసు కదా, మొక్కజొన్న పిండి. ఒక చిన్న స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ అంత కారం, హాఫ్ స్పూన్ అంత ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ అంత చిల్లీ ఫ్లేక్స్, కొంచెం కరివేపాకు, ఇదంతా వేసి మంచిగా ఇట్లా కలపాలి. ఫస్ట్ వాటర్ పోయకుండానే మంచిగా పొడి పొడిగా కలుపుకోవాలి. పొడి పొడిగా కలిపిన తర్వాత మనకు ఎన్ని అయితే వాటర్ పడతాయో అన్ని వాటర్ కలుపుకోవాలి. ఫస్టే వాటర్ కలపకూడదు. ఇట్లా పొడి పొడిగా కలిపిన తర్వాత కొంచెం వామ వేస్తున్నాను. వామ కొంచెం పావు టీ స్పూన్ అంతా వామ వేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసేసి కలపాలి. చేయితోటే కలపాలి, మంచిగా కలుస్తుంది. ఇట్లా కలిపేసి మరీ మెత్తగా కలపొద్దండి, కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. నేను చూపిస్తున్నా కదా, ఆ విధంగా కలపాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం వాటర్ పడితే, కొంచెం పడితే వాటర్, ఎక్కువ పట్టవు. వాటర్ వేసేసి మంచిగా కలిపేసి ముద్దలా కాకుండా మామూలుగా పొడి పొడిగా అట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ నూనె వేడి చేసేస్తున్నా. ఇవి కలిపి పక్కన పెట్టి నూనె వేడి చేస్తున్నా.
నూనె అయితే కాగింది. కాగినాక కొంచెం తీసుకొని ఇట్లా చేయితోటి, ఇగో చూడండి నేను చేస్తున్నా కదా, అట్లా చేసి వేరే ఒక్కసారి ముద్దలాగా వేయకూడదు. ఇట్లా చేయితోటి ఇట్లా కలుపుకుంటూ వేసేయాలి. వేసిన తర్వాత ఎమ్మటే స్పూన్ వేయకూడదు, కొద్దిసేపు తర్వాత స్పూన్ వేయాలి. చూడండి, ఇట్లా కలుపుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా గోల్డెన్ కలర్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఫ్రై చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. మిగతా పిండి కూడా ఇలాగే వేసుకోవాలి. ఇట్లా చూడండి, ఈ కలర్లోకి రాగానే తీసి ప్లేట్లో వేస్తున్నా. మా ఇంట్లో అయితే అందరూ వెయిట్ చేస్తున్నారండి. ఇప్పుడు లంచ్ టైం కదా, రైస్లోకి అందరూ కావాలంటున్నారు, అందుకే తొందర తొందరగా చేసేయమంటున్నారు. చూడండి ఎంత బాగుందో. మిగతా పిండి కూడా ఇలాగే వేసి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇట్లా ఫ్రై చేసుకొని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నేను చేసేలోపే ఫస్ట్ చేసిన వాయి అయితే ఖతం చేసిండ్రండి మా ఇంట్లో, తీసుకెళ్ళిండ్రు. మొత్తం నిండుగా ప్లేట్ చూపిద్దామంటే అసలు కలవట్లేదు, తీసుకెళ్ళిండ్రు. అన్నం తింటున్నారు కదా, తీసుకెళ్ళిండ్రు, లంచ్ టైం కదా అని తీసుకెళ్ళిండ్రు. తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు వేరే మళ్ళీ రెండో వాయి వేస్తున్నా. ఈ విధంగా చేసుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి పకోడీ అయితే చేసుకోవాలి. ఇంకా మిగతాది కూడా వేస్తున్నా. ఇక్కడి నుంచి వేస్తుంటే అక్కడి నుంచి ఖతం చేస్తున్నారు మా ఇంట్లో. చూడండి, ఇప్పుడు చూడండి, నేను రెండు వాయిలు, ఇప్పుడు మూడో వాయి వేస్తున్నా కదా, ఖతం చేసేసారు మొత్తం. చూడండి, ఒక్క వైపు నుంచి వేస్తుంటే ఇంకో వైపు నుంచి తీసుకెళ్ళిపోతున్నారు అన్నంలోకి. ఏం మిగలేదు, ఇంకొక వాయి ఉంది, ఆ వాయి అయితే ఖతం అయిపోద్ది. వేడి వేడిగా తింటేనే బాగుంటుందని తీసుకెళ్ళిపోతుండ్రు.
చూడండి, అందరు తీసుకెళ్ళిన ఇది మిగిలింది. మా అమ్మాయి చూడండి డైట్ చేస్తుంది. పన్నీర్ రైస్ కరివేపాకు వేసి చేసుకుంది, దొండకాయ నూనె లేకుండా డైట్ చేస్తుంది చూడండి. ఈ ఫుడ్ మా అమ్మాయి తింటుంది. ఈ పకోడీ అయితే ఇది మిగిలింది, అందరూ వేసుకున్నారు అన్నంలోకి. ఇదైతే మిగిలింది చూడండి, ఎంత బాగుంది అసలు, చాలా బాగుంటుంది ఈ పకోడీ, సూపర్గా ఉంటుంది అసలు. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా అన్నంలోకి ఇట్లా మా పిల్లలు చూడండి అన్నం మొత్తం ఖతం చేస్తున్నారు చూడండి. అన్నంలోకి వేసుకొని నేను కలిపి చూపిస్తున్నాను చూడండి. అన్నం ఇట్లా అన్నంలో కలుపుకొని ఆ పకోడీ పెట్టుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇక మిగిలింది అయితే మా ఐజా పాపకి ఇచ్చేసిన. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.